Welcome to Vision five T V. Manchu Vishnu Kannappa cinema నుంచి అప్డేట్ల ప్రవాహం ఈ మధ్య ఆగిపోయింది. లేదంటే ప్రతి సోమవారం ఏదో ఒక అప్డేట్ ఇస్తూ ఆడియన్స్ మీద కన్నప్ప టీం రివెంజ్ తీసుకుంది. కన్నప్ప టీజర్తో ఉన్న హైప్ కాస్త పోయింది. టీజర్ మాత్రం ట్రోలింగ్కి ఫాస్ట్గా నిలిచింది. కన్నప్ప మరోసారి సోషల్ మీడియాలో ట్రోలింగ్గా నిలిచింది. ప్రభాస్ లుక్ను ఎవరో లీక్ చేశారంటూ మంచు విష్ణు కన్నప్ప టీం సీరియస్ అయింది. ఉదయం నుంచి ప్రభాస్ లుక్ మీద చర్చలు జరుగుతున్నాయంట. కన్నప్ప నుంచి ప్రభాస్ లుక్ లీక్ అయిందంటూ ఓ ఫోటోను నెటిజన్లు షేర్ చేస్తూనే ఉన్నారు. ఈ లుక్ ఏంటి ఇలా ఉంది, మరో ఆదిపురుష్ కానుందా అంటూ ట్రోలింగ్ స్టార్ట్ చేశారు. ప్రభాస్ లుక్స్ పట్ల అందరూ పెదవి విరుస్తున్నారు. ఇదిలా ఉంటే ఈ లీక్ మీద కన్నప్ప టీం సీరియస్ అయిందంట. ఈ మేరకు స్ట్రాంగ్ వార్నింగ్ ఇస్తూ Manchu Vishnu press note release చేశాడు. మరో రెండేళ్ల కష్టాన్ని నీరుగార్చారంటూ మండిపడ్డారు. ఈ లుక్ని లీక్ చేసిన వారిని వదిలిపెట్టనని అన్నాడు. ఈ పని చేసిన వారిని పట్టేస్తా, ఐదు లక్షల బహుమతి ఇస్తానని విష్ణు ఆఫర్ ఇచ్చాడు. వివరాలు తెలిసిన వాళ్ళు సోషల్ మీడియాలో మెసేజ్ పెట్టమని కోరాడు. మరి దీనిపై నిజంగానే మంచు విష్ణు యాక్షన్ తీసుకుంటాడా, ఐదు లక్షలు ఇస్తాడా అన్నది చూడాలి మరి. ఒకవైపు కన్నప్ప టీం ప్రమోషనల్ స్ట్రాటజీ అని ఆ టీం నుంచే ఎవరో ఒకరు బయటకు వదిలి ఇప్పుడు లీక్ అని చెప్పి ట్రెండింగ్ చేస్తున్నారంటూ కొంతమంది కామెంట్లు చేస్తున్నారు. ఇది కావాలనే చేశారో తెలియక జరిగిందో కానీ కన్నప్పలో ప్రభాస్ లుక్స్ అభిమానులను నిరాశపరిచేలా కనిపిస్తున్నాయి. మరి ఈ ఫీడ్బ్యాక్ను కన్నప్ప టీం తీసుకుంటుందా లేదా అన్నది చూడాలి మరి.